స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్కు షాక్ తగిలింది. మెదక్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అవుసుల భవానీ రాజీనామా చేసింది. శుక్రవారం పెద్దశంకరంపేటలో ఉన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో మాట్లాడుతూ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికైనప్పటి నుంచి పార్టీ సరైన గుర్తింపు ఇవ్వటం లేదని, పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకపోవడం వివక్ష కాదా అని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గెలుపు కోసం ఒక మహిళగా ప్రతి ఇంటికి వెళ్లి బొట్టు పెట్టి ఓట్లు అడిగానని, ఆ సందర్భంలో ఎంతో మంది పేద మహిళలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ కనీసం ఇందిరమ్మ కమిటీలో కూడా శంకరంపేట మండలంలో నా పేరు లేకపోవడం కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఏ విధమైన వివక్ష ఉందో నాయకులు నా రాజీనామాతో ఇప్పుడైనా గుర్తించాలన్నారు. బీసీ మహిళ అయిన నేను జిల్లా అధ్యక్ష పదవిలో ఉండి కార్యకర్తలకు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నానని ఆత్మాభిమానం చంపుకుని పార్టీలో ఉండలేనని తన రాజీనామాను పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ముగ్గురు సునీతకు తమ రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పంపుతున్నట్లు తెలిపారు.
ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించిన చేపించినందుకు కూడా ఒక గుర్తింపు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వము ఆడలకు పెద్దపీట వేస్తానని చెప్తుంది, మరి ఒక మహిళా అధ్యక్షురాలకే పెద్దపీఠం వేస్తలేదు. ఇక్కడ పార్టీ కోసం ఇంత కష్టపడ్డా నాకు కనీసం మర్యాద లేదు, కనీసం గుర్తింపు కూడా లేదు, మండల్ నుంచి జిల్లా స్థాయి వరకు కూడా. ఎందుకంటే నేను జిల్లా స్థాయికి ఎందుకు వెళ్ళినంటే సభ్యత్వాల ద్వారా జిల్లా స్థాయికి ఎదిగిన, మండల్ కమిటీలు వేసిన, బూత్ కమిటీలు వేసిన, హార్డ్ వర్క్ చేస్తున్నా. పెద్ద శంకరంపేటలో సంజీవ్ రెడ్డి సార్ నేను కష్టపడి సారు గెలిపించిన, కష్టపడి గెలిపించిన సార్ని. మరి ఇందిరమ్మ కమిటీలలో భవానీ పేరు లేదు, అంటే ఒక జిల్లా అధ్యక్షుల పేరు కూడా లేదు. మరి ఇందిరమ్మ కమిటీలు వేసిన విషయం కూడా తెలియదు. మరి డబుల్ బెడ్రూమ్ నీళ్ళు వచ్చినాయి, ఖాళీ జాగాలు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు, మరి ఒక అధ్యక్షురాలు ఉంది, ఆమెకు ఒక నాలుగు ఇయ్యండి అని కూడా ఒక ఎమ్మెల్యే చెప్పలేడు, ఒక ఎంపీ చెప్పలేడు. నేను పోయి అడిగిన, సార్ నాకు వర్క్ ఇవ్వండి, నేనైనా వర్క్ చేసుకుంటా సార్ అని అడిగిన, నేను రిక్వెస్ట్ పెట్టిన సార్కు. అప్పుడు కూడా సారు చూస్తామమ్మా అన్నాడు. ఇంత అప అసభ్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో మహిళలకే పెద్దపీట వేస్తామన్నోళ్ళు నాకే పెద్దపీఠం వేయనప్పుడు నన్ను నన్ను నమ్ముకున్న జనాలకు నేను ఏం చెప్పాలి? ఇంటింటికి తిరిగినప్పుడు ఈరోజు నేను జిల్లా అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేయడానికి గల కారణం, ఒక జిల్లా అధ్యక్షురాలై ఉండి నాకు కనీసం గుర్తింపు లేదు. అలాంటప్పుడు నన్ను నమ్ముకొని ఎంతోమంది మహిళలు బయటకు వచ్చారు. వాళ్ళకు అన్ని రకాలుగా ఈ ఇది వస్తుందమ్మా, మా సార్ ఇది చేస్తారని అన్ని రకాల వాళ్ళకు నేను హామీలు ఇచ్చిన. ఈరోజు ఒక్క హామీ కూడా వాళ్ళకి నెరవేర్చలేకపోతున్నా నేను. వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను ఎటువాయే, మరి ఏందమ్మా అప్పుడు మాట ఇచ్చినా ఇప్పుడు ఎందుకు బయటకు వస్తారని అడుగుతుండ్రు. వాళ్ళకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఒక జిల్లా అధ్యక్షురాలు ఉండి కూడా నేను వాళ్ళకు సముచిత న్యాయం కల్ కలిగినప్పుడు మరి నేను ఎందుకు ఈ పార్టీలో ఉండడం? అలాగే ఒక జిల్లా అధ్యక్షురాలకే న్యాయం లేనప్పుడు నా వెనుకున్న వాళ్ళకు ఏం న్యాయం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో అన్ని మహిళలకే అంటున్నారు కదా, మరి మహిళలకు ఎక్కడుంది న్యాయం? వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నా నేను. ఎందుకంటే వాళ్ళకు ఇంటింటికి తిరిగినా నేను ఇంటింటికి తిరిగి వాళ్ళకు ఓట్లు వేయించిన, కానీ సంజీవ్ రెడ్డి సారుకు కానీ సురేష్ షెట్కర్ సారుకు కానీ ఈ రోజు మీకు కళ్ళకు కనిపిస్తలేము. నలుగురు మాత్రమే సారు కనిపిస్తుండ్రు. కానీ అది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మహిళనై ఉండి నేను ఎంత కష్టపడ్డా, నన్ను నమ్ముకొని ఎంతో, కానీ ఈరోజు వాళ్ళకి నేను ఒక్క పని కూడా చేయలేను, ఒక్క వర్క్ కూడా వాళ్ళకి నేను చేయలేను. ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అందుకని నేను రాజీనామా చేసేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి, అలాగే కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా లెటర్ పెట్టేస్తున్నా. నా అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసేస్తున్నాను. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రాజీనామా చేసేస్తున్నా. ఇంటింటికి తిరిగి చెప్పిన, అమ్మ సార్ ఇట్లా చేస్తాడు, ఇట్లా చేపిస్తాను, వీళ్ళందరికీ మాటలు ఇచ్చిన. ఈ రోజు ఒక్క పని కూడా చేయలే. రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఒక్క పని కూడా చేయలేరు. నాకు నాకు చేయకపోయినా పర్వాలేదు, ప్రజల కన్నా చేయలే కదా. నేను తీసుకో పోయిన నాయకులకు ఇప్పుడు నా నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకు కూడా, నన్ను నమ్ముకున్న నమ్ము నమ్ముకొని ఓటు వేసిన వాళ్ళకు కూడా న్యాయం చేయలేకపోతున్నా నేను. అలాంటప్పుడు ఈ పదవి ఎందుకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం ఎందుకు? చాలా అలసిపోయినా, అన్ని రకాలుగా అలసిపోయినా. నేను ఎవ్వరి దగ్గర ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీ దగ్గర కానీ రూపాయి తీసుకోకుండా నా స్వచ్ఛందంగానే సేవ చేసిన పార్టీకి, నా ఇంటి డబ్బు ఖర్చు పెట్టుకొని చేసిన. కానీ ఈ రోజు ఒక మర్యాద కూడా లేదు. స్టేజీల మీద పోతే కూడా ఒక ప్లాస్టిక్ స్టేర్ వేస్తారు. జిల్లా అధ్యక్షులంటే అదా? అంటే జిల్లా అధ్యక్షులంటే ఏంది? నాకు వాల్యూ లేనప్పుడు నేనెందుకు పార్టీలో ఉండాలి? ఇప్పుడు ఎమ్మెల్యే సార్ను గెలిపించలేనా నేను? ఎంపీ సార్ను గెలిపించలేనా? కష్టపడలేనా? అన్ని రకాల కష్టపడిన పార్టీలకు వచ్చిన నేను, దౌర్జన్యంగా రాలే పార్టీలకు. కానీ ఈ రోజు ఏ ఎమ్మెల్యే సపోర్టు లేదు, ఏ ఎంపీ సపోర్టు లేదు. కానీ ప్రజల కోసం మాత్రం నేను చెయ్యాలనుకున్నా. ఆ ప్రజలకు కూడా వాళ్ళు న్యాయం చేస్తలేరు. అలాంటప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండడం కూడా వేస్ట్ అని నేను రాజీనామా లెటర్ రాస్తున్నా. దయచేసి మెదక్ డిస్ట్రిక్ట్ కూడా నాకు సహకరించిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సునీతారావు గారికి ఇది పంపడం జరుగుతుంది, రాజీనామా లెటర్ పంపడం జరుగుతుంది.
ఎవరు పంపిస్తున్నారు?
మా స్టేట్ సునీతారావు మహిళ మహిళా అధ్యక్షురాలు.